వెంకటాచలం మండలంలో ఈ యొక్క హైవే ఆనుకొని వెంకటాచలం టౌన్లోనే యూనియన్ బ్యాంక్ సంబంధించినటువంటి నైట్ టైము గుర్తు గుర్తు తెలియని దొంగలు లోపలికి ఎంటర్ అయ్యి సైడ్స్ ఉన్నటువంటి గ్రిల్స్ రిమూవ్ చేసి లోపలికి ఎంటర్ అవ్వడం జరిగినది. అక్కడ ఉన్నటువంటి నాలుగు కంప్యూటర్లు, ఒక సీసీ కెమెరాలు ఒక నాలుగు, దాని సైడ్ బాక్స్ తీసుకెళ్ళడం జరిగింది. వెంటనే మేము ఈ సీన్ కాడకు వచ్చేసి డాగ్ స్క్వాడ్ని అలాగే క్లూస్ టీం కూడా పిలిపించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఈ యొక్క క్లూస్ వాళ్ళు ప్రింట్స్ అండ్ ఫుట్ ప్రింట్స్ ఇవన్నీ కలెక్ట్ చేసుకున్నాం. ఇక్కడ బయట సెక్యూరిటీ గార్డు లేరు. అందువల్ల ఇక్కడ హైవే ఆనుకొని ఉన్నటువంటి బ్యాంక్ కదా అని చెప్పేసి దీంట్లో దొంగతనం చేయొచ్చు అనేటువంటి ఆలోచనతో ఈ యొక్క దొంగలు ప్లాన్ చేసుకొని ఉన్నారు. అయితే పోలీసు వాళ్ళు నైటు ఈ యొక్క బీట్ అండ్ ఎన్ఆర్ఓలు అలర్ట్గా తిరుగుతూ ఉండడం వల్ల వాళ్ళు స్ట్రాంగ్ రూమ్ని ఏమీ చేయలేని పరిస్థితులు వెంటనే వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు అని చెప్పేసి మా భావన. అక్కడ ఉన్నటువంటి కంప్యూటర్ల వరకు తీసుకెళ్లారు. దీనిపై పూర్తి విచారణ మేము కేసు రిజిస్ట్రేషన్ చేసి చేస్తున్నాము. వాళ్ళని త్వరలో మేము పట్టుకుంటాం.
సుమారు వాల్యూ ఎంత ఉంటుంది సార్?
అవి ఈ యొక్క పాత సిస్టమ్స్ కాబట్టి ఒక సిక్స్టీ థౌజండ్ ఉండొచ్చు అన్న మా అంచనా. చూస్తాము, వాళ్ళు కంప్లైంట్ ఒక వన్ ల్యాక్ అని అంటున్నారు క్లియర్గా. ఎంతైతే ఇప్పుడు నాలుగు కంప్యూటర్లు నాలుగు పది పదిహేను వేల రూపాయలు ఉంటాయి. సీసీ కెమెరాలు వచ్చి ఒక ముప్పై వేల రూపాయలు ఉండొచ్చు. చూసి ఎంత ఉంటే అంత వేస్తాం, వాళ్ళు ఎంత చెప్తే అంత. Thank you.